మరిన్ని వీడియోల కోసం మా AmaravatiGalam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
చంద్రబాబు నాయుడు గారు 2014లో అందరికీ పెన్షన్ ఇచ్చాడు. ఇంటికి సంబంధం లేకుండా ఇచ్చాడు. పెన్షన్ 100 గజాలు ఎగస్ట్రా ఉందని చెప్పి జగన్ ప్రభుత్వం రాగానే ఆ పెన్షన్ తీసేసి 10 గజాలు ఎగస్ట్రా ఉందని, కరెంటు బిల్లు ఎగస్ట్రా ఉందని చెప్పి పెన్షన్ తీసాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అలాంటి పాలసీ తీసుకొచ్చి ఆ 10 గజాలు 100 గజాల మీద ఎగస్ట్రా ఉందని చెప్పి ముసలి వాళ్ళకి పెన్షన్ తీసేయడం, ఆ రూల్స్ అన్ని తీసి మళ్ళీ పాత విధంగా ఇస్తే మంచిది. కరెంటు బిల్లు వచ్చిందని చెప్పి పెన్షన్ తీసేయడం అవన్నీ ఇక గత ప్రభుత్వం చేసినట్టు ఈయన చేయకుండా ఉంటే బాగుంటుంది. ఈయన చేస్తాడని నమ్మకం ఉంది. ఆయనలాగా 250 రూపాయలు ఒకేసారి 3000 అని చెప్పి 250 250 అని చెప్పి ముసలి మోసం చేశాడు జగన్. ఈయన అలా కాదు, 2000 అంటే 2000 ఇచ్చాడు, 3000 ఇస్తా, 3000 అంటే 3000 కూడా ఇద్దాం అనుకున్నాడు. ఆ గాలిలో అలా కొట్టుకుపోయింది. ఈసారి కన్ఫామ్గా 4000 ఇస్తా అన్నాడు, ఇస్తాడు. కాకపోతే ఈ రూల్ ఒకటి తీసేస్తే చాలా మంచిది. ఈ 100 గజాల మీద 10 గజాలు ఎక్స్ట్రా స్థలం, ఇంటి స్థలం ఉందని చెప్పి పెన్షన్లు తీసేయడం అది చాలా తప్పు. ఈయన తీస్తాడని మేము కోరుకుంటున్నాం.
2 నెలలది అదనంగా ఇచ్చి 7,000 ఇస్తున్నారు కదా.
2 నెలలు మళ్ళీ ఇప్పుడు ఆయన ఏమన్నాడంటే ఏప్రిల్ నుంచి పెన్షన్ 2 నెలలు అదనంగా ఇస్తాను ఆ గవర్నమెంట్ రాగానే, అది కూడా ఇస్తా అన్నాడు. అది కూడా చేస్తాడని మాకు నమ్మకంగా ఉంది.
లెటర్ ద్వారా పేదలకి ఇస్తానని చెప్పి బహిరంగ చంద్రబాబు నాయుడు గారు లేఖ రాశారు. ఆ లేఖ మీద మీ స్పందన?
రేపు 1వ తారీఖునే పంచిపెడతాం.
ఆయన కన్ఫామ్గా ఇస్తానంటే ఇస్తాడండి, చెప్తున్నాం కదా. పెన్షన్ రేపు 1వ తారీఖు మొత్తం సచివాలయం ఎంప్లాయీస్తో ఇస్తా అన్నాడు, ఇస్తాడు, కానీ కన్ఫామ్గా చేస్తాడు.
పోలవరం మీద అంబటి రాంబాబు ఘాటు కామెంట్లు చేశారు. పోలవరం పూర్తి అవ్వలేదు అది ఇది. పోలవరం ఎట్లా ఏమనుకుంటున్నారు?
వాడు ఒక ఎదవ, వాడి గురించి అనవసరం మాట్లాడుకోవడం కూడా అనవసరం, అంతే.
గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం చాలా బాగుంది. అలాగే ముందుకి పోయిద్దని కోరుకుంటున్నాను.
2 నెలలు కల్పిస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు, లేఖ కూడా బహిరంగ లేఖ కూడా ఇచ్చారు కదా. ఆ విధంగా
ఇస్తారు, కంపల్సరీ ఇస్తారు, ఇస్తారని నమ్మకంతో ఉన్నాం మేము. అలాగే గత ప్రభుత్వంలో పోలవరం ఆపేసి చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశారు.
ఈ విధ
ఇప్పుడు ఆయన సందర్శించి చాలా మంచి కార్యక్రమం చేశారు. ఆ పోలవరం పూర్తయితే మన ఏపీ చాలా అభివృద్ధి పథంలో సాగుద్దని అనుకుంటున్నాం.
అంబటి రాంబాబు చంద్రబాబు మొత్తం అబద్ధాలు చెప్తారంటారు.
వాళ్ళకి అవగాహన లేదు, అసలు అవగాహన లేని ప్రభుత్వం అది. మేము ఎంతసేపు కూడా అభివృద్ధి లేని ప్రభుత్వం అది. ఇది అంతా చంద్రబాబు నాయుడు అంటే అభివృద్ధి, అభివృద్ధి పథంలో సాగేది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. మేమందరం కూడా చంద్రబాబు ప్రభుత్వాన్ని మేము నమ్ముతున్నాం. ఆ నమ్మకం మాకుంది.
అంటే
చంద్రబాబు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారనుకుంటున్నారా?
నెరవేరుస్తారు కంపల్సరీ. ఎందుకంటే ఆ సూపర్ 6 చెప్పారు కాబట్టి సూపర్ 6 కంపల్సరీ నెరవేరుస్తారు. ఇప్పుడే ప్రభుత్వం వచ్చింది కాబట్టి నెల 2 నెలలు టైం పడుతుంది. ఎవరికైనా టైం పట్టకుండా ఎవరు ఏం చేయలేరు. ఆ టైం పడుతుంది, చేస్తారు, కంపల్సరీ చేస్తారు, నమ్మకం ఉంది మాకు.
గత ప్రభుత్వంలో 250 250 పెంచుకుంటున్నారు. ఈ ప్రభుత్వం రాగానే 1000 రూపాయలు పెంచారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
బ్రహ్మాండం చెప్పుకోవచ్చు. అదే ప్రభుత్వం అభివృద్ధి అంటే అదే. చంద్రబాబు నాయుడు చేసే ప్రభుత్వం అంటే చెప్పడం, చేసి చూపెడతాడు అంతే. అభివృద్ధి అంటే చంద్రబాబు ప్రభుత్వం అంటే అన్ని రకాలుగా బాగుంటుంది. మేము సపోజ్ నేను డ్రైవర్గా పనిచేస్తున్నాను, ఇక్కడ అవకాశం లేక హైదరాబాద్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. ఇప్పుడు బాబు వచ్చాడు కాబట్టి మళ్ళీ మేము ఇక్కడే ఏదో ఒక ట్యాక్సీ కొనుక్కున్నా సరే తిప్పుకుందాం అనుకుంటున్నాం. అది నా అవగాహన. లేకపోతే ఇక్కడ సరైన ఉద్యోగాలు లేవు, సరిగ్గా లేకపోతే హైదరాబాద్ వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ హైదరాబాద్ కూడా ఇక్కడే తీసుకుని ఏ ఒక ట్యాక్సీ తీసుకుని తోలుకుందాం అవకాశం భరోసా అనిపిస్తుంది.
బాబు గారు చూస్తే ఒక భరోసా అనిపిస్తుందా మీకు?
ఎందుకంటే శుభ్రంగా ఓ ట్యాక్సీ నడుపుకోవాలన్నా చుట్టుపక్కల అన్నీ చూపించుకోవడానికి, ఒక పోలవరం చూపించడానికి అన్నీ బాగుంటుంది. బాబు అంటే భరోసా,
భరోసా అంటే బాబు.
బాబు అంతే.
ఓకే.